హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే నవరాత్రుల స్పెషల్. నవరాత్రి రెండవ రోజున అమ్మవారు గాయత్రీదేవి అలంకరణలో అందరికీ దర్శనమిస్తారండి. గాయత్రీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన, ఎంతో ప్రీతికరమైన, ప్రత్యేకమైన చింతపండు పులిహోర రెసిపీని మీకు షేర్ చేస్తున్నాను. ఈ చింతపండు పులిహోరలో చిన్న ఒక పొడి వేస్తే చాలండి, ఈ పులిహోర అనేది గుమ్మగుమ్మలాడుతూ అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదంలా కమ్మగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా కమ్మనైన ఈ చింతపండు పులిహోరని ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ముందుగా కుక్కర్లోకి రెండు గ్లాసుల వరకు బియ్యం పోసుకోవాలండి. మనం రోజు అన్నం వండుకుంటాం కదా, ఆ బియ్యాన్ని అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంలోకి నీళ్లు పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఇలా బియ్యాన్ని కడుక్కున్న తర్వాత దీంట్లోకి మనం రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కదా, రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలండి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక చిన్న స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఒక గరిటెడు నూనె పోసుకోవాలండి. ఇలా బియ్యంలో నూనె వేసుకోవడం వలన అన్నం చక్కగా ఉడికి అన్నం అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక్క త్రీ విజిల్స్ వరకు రానివ్వాలండి. ఈ లోపల చింతపండు అయితే మనం నానబెట్టేసుకుందాము. ఇక్కడ చింతపండుని ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నానండి. మనం తీసుకున్న రెండు గ్లాసుల బియ్యానికి వంద గ్రాముల చింతపండు అయితే కరెక్ట్ పులుపు అనేది సరిపోతుంది. అలాగే ఇక్కడ చింతపండుని ఇలా రెబ్బల కింద తీసేసుకొని ఒక గ్లాస్ వరకు వేడిగా ఉన్న నీళ్ళని పోసుకోవాలండి చింతపండులోకి. ఇలా చింతపండులో వేడి నీళ్లు పోయడం వలన చింతపండు అనేది త్వరగా నానిపోతుందండి. అలాగే చింతపండు వేడి నీళ్లు పోసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనం ఇక్కడ గుజ్జునైతే ఇలా పిండుకున్న తర్వాత ఈ గుజ్జుని ఇలా స్ట్రైనర్లోకి అయితే వడపోసేసుకోవాలి. అప్పుడే ఈ చింతపండులో పుల్లలు లేకుండా గుజ్జు అనేది చాలా స్మూత్ గా వస్తుందండి. ఇలా తీసుకున్న చింతపండు గుజ్జులోకి రెండు పచ్చిమిరపకాయలని సన్నగా చీలికలుగా చేసుకుని వేసుకోవాలండి. అలాగే చిటికెడు పసుపు, ఒక అర స్పూన్ వరకు సాల్ట్, కరివేపాకు, అలాగే చిన్న బెల్లం ముక్క వేసేసుకొని ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని ఉడికిపోవాలి కొంచెం చిక్కబడేంత వరకు. ఈ లోపల పులిహోరలోకి మనం ఒక పొడి అయితే రెడీ చేసుకుందాము. ఒక స్పూన్ వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అర స్పూన్ వరకు మెంతులు, అలాగే జీలకర్ర వేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు మిరియాలు, స్పూన్ వరకు తెల్ల నువ్వులు, అలాగే రెండు ఎండుమిరపకాయలని వేసేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. నూనె వేయాల్సిన అవసరం లేదు, ఇలా పొడిగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దినుసులన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇదిగోండి, ఇక్కడ చింతపండు గుజ్జు కూడా చిక్కబడ్డది కదా, దీన్ని కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఇక్కడ పులిహోరకి అన్నం అయితే చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం ఒక బేసన్లోకి అయితే మొత్తం అంతా పెట్టేసేసుకొని ఈ అన్నాన్ని గరిటతో కలుపుకుంటూ అన్నాన్ని చల్లార పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం అన్నం ఉడికించేటప్పుడు నూనె వేసాం కదా, అలా వేసుకోవడం వలన అన్నం అనేది ఉడికిన తర్వాత మెతుకు మెతుకు అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వచ్చిందండి. ఇప్పుడు ఈ వేడిగా ఉన్న అన్నంలోకి ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోండి. చూడండి, మనం ముందుగా వేయించుకున్న దినుసులన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు ఈ దినుసులన్నీ మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని మన అన్నంలోకి వేసేసుకొని ఒకసారి గరిటతో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బేసిన్ని పక్కన పెట్టేసుకొని పులిహోరలోకి తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టేసుకొని ఇలా రెండు గరిటెల వరకు నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు మినపగుళ్ళు, ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు కప్పు వరకు పల్లీలు వేసేసుకొని అలాగే ఇక్కడ ఆవాలు చిటపట అనేంత వరకు పప్పులన్నీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలాగే ఇక్కడ ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయలని సన్నగా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. ఒక ఇంచు అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే తాలింపులోకి ఒక అర స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలండి. ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకొని ఈ తాలింపుని మాడకుండా వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా ఉడికించుకున్న చింతపండు గుజ్జుని కూడా ఈ తాలింపులోకి వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఈ తాలింపులో ఈ చింతపండు గుజ్జుని వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే తాలింపు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని మనం చల్లార పెట్టుకున్న అన్నంలోకి మొత్తం అంతా వేసేసుకోవాలండి. ఇలా అన్నంలోకి తాలింపును మొత్తం వేసుకున్న తర్వాత అలాగే తగినంత సాల్ట్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం అన్నంలోకి కలిసేలాగా ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ పులిహోరలో మనం దినుసులు వేయించుకొని పొడి చేసుకొని వేసుకున్నాం కదా, ఆ పొడి వల్లేనండి పులిహోరకి మరింత రుచి పెరుగుతుంది. కమ్మని వాసన అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలా ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర అనేది. మనం ఇలా పులిహోర కలుపుతూ ఉంటే ఇల్లంతా గుమాయించి కొడుతుందండి వాసన అనేది, అంత కమ్మగా ఉంటుంది ఈ పులిహోర టేస్ట్ అనేది. ఇక్కడైతే మనం పులిహోర కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పులిహోరని ఒక అరిటాకులోకి సర్వ్ చేసుకుందామండి. ఇంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎంతో ప్రీతికరమైన చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పులిహోరని చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ దసరా నవరాత్రులలో నవరాత్రి రెండవ రోజున గాయత్రీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన చాలా సింపుల్గా చేసేసుకొని ఈ చింతపండు పులిహోరను కూడా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత మీరు కూడా టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.